హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి హెయిర్కి అయితే ఆయిల్ ప్రిపేర్ చేస్తానండి. ఇదైతే చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఇంతకుముందు మీకు చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కాబట్టి ఇప్పుడు ఈ ఆకు మనకి దొరుకుతుంది అనమాట. న్యాచురల్గా మనం ఆయిల్ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో అనేది చూడొచ్చు అనమాట. ఇంకా లేట్ వద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మరి అది ఏమాకంటే కనుక గుంటగన్నేరాకండి. అంటే గుంటగన్నేరాకు ఇప్పుడు ఎందుకు దొరుకుతుందంటే కనుక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కువ దొరికే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. దానివల్ల కలిగే ప్రయోజనాలు అయితే చాలా ఉంటాయన్నమాట. హెయిర్ పొడవుగా పెరుగుతుంది, అలాగే హెయిర్ అనేది చిట్లు పోయేది తగ్గుతుంది. అంతే కదండి, మన హెయిర్ కూడా చాలా బ్లాక్ కలర్లో ఉంటుందన్నమాట. ఇది పర్మనెంట్గా వాడుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పర్మనెంట్గా వాడుకోవాలంటే కనుక ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా మరి. అంటే ఇందులో కొన్ని చేంజెస్ చేసుకుంటూ కూడా కాసుకోవచ్చు, ఇలా కూడా కాసుకోవచ్చు అన్నమాట. అదే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. పిల్లవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మనందరం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట హ్యాపీగా. మన హెయిర్ దీనివల్ల పొడవుగా పెరుగుతుంది, అలాగే గ్రోత్ ఎక్కువగా ఉంటుంది, మనకి షైనీగా ఉంటుంది, బ్లాక్గా కూడా ఉంటుంది. నేనైతే ఇదే వాడతానండి. నేను, మా పాప, మా ఫ్యామిలీ మొత్తం ఇదే ఈ ఆయిలే వాడతాం అనమాట. మనకి ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దొరుకుతుంది అన్నమాట. సో దొరికినప్పుడే మనం కొంచెం ఎక్కువగా స్టోర్ చేసుకుని పెట్టుకున్నట్టయితే కొంచెం ఎక్కువ రోజులైతే వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడైతే నేను ఆయిల్ ప్రిపేర్ చేసి చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గుంటన్నర తీసుకోవాలండి. ఇది ఆకు మంచిగా కోసేసుకొని కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు అయితే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను, ప్యూర్ కోకోనట్ ఆయిల్ అన్నమాట. మీరు ఆకును బట్టి కోకోనట్ ఆయిల్ అనేది మీరు తీసుకోండి. సో నా దగ్గర ఉన్న ఆకుకి ఈ క్వాంటిటీ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది మంచిగా గ్యాస్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. దీంట్లో ఒక స్పూన్ వరకు మనం మెంతులను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం కోసి కడిగి పెట్టుకున్న గుంటగన్నేరు ఆకు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆకు ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదండి. సో అంత హెయిర్ మనకి స్ట్రాంగ్నెస్ ఉంటుంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది, బ్లాక్నెస్ కూడా ఉంటుంది అనమాట. నేను ముందుగానే కడిగేసి పక్కన పెట్టుకున్నాను. సో శుభ్రంగా దాన్ని వాష్ చేసుకొని ఇలా మంచిగా యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇది మనకి కుక్ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, పెద్దగా టైం ఏమీ పట్టదన్నమాట. సో మనకి దీనివల్ల యూసెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మనకి ఇంకా ఆయిల్ అనేది గ్రీన్ కలర్లోకి వచ్చేసింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టు అనమాట. మనకి చూసారు కదా, ఆకులో ఉన్నదంతా కూడా ఆయిల్లోకి అయితే వచ్చేస్తుంది. మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అంటే మనకి రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడైతే దీన్ని చల్లారబెట్టేసుకుని ఒక కంటైనర్ స్టోర్ చేసుకోవడమే.
ఇంక ఇప్పుడైతే మనం ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు చల్లారిపోయింది అనమాట. చల్లారిపోయిన దాన్ని నేను ఈ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను. చూసారు కదా, స్మెల్ అయితే సూపర్ వస్తుంది అన్నమాట. అసలు న్యాచురల్గా మనం ప్రిపేర్ చేసుకున్నది, ఎక్కువ ఏమీ ఇంగ్రీడియంట్స్ అస్సలు యూజ్ చేయలేదు. ఓన్లీ గుంటగన్నేరాకు అలాగే మెంతులు. మెంతుల వల్ల కూడా మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. హెయిర్ పొడవుగా పెరుగుతుంది, సిల్కీగా ఉంటుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది. ఇవన్నీ మనకి మెంతుల్లో అయితే ఉన్నాయండి. అలాగే గుంటగన్నేరాకులో కూడా ఈ రెండు మన హెయిర్కి సూపర్గా పనిచేస్తాయి అన్నమాట. ఇది మీరు ట్రై చేయండి. ట్రై చేసి మాకు ఒక వారం రోజులకే ఎదగలేదు, ఇంకా ఊడిపోతుంది అంటే నేనేం చెప్పలేను. ఖచ్చితంగా మీరు కనీసం ఒక 15 రోజులైనా కంటిన్యూగా వాడినట్టయితే రిజల్ట్స్ మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా 15 రోజులు వాడి చూడండి. మీకు డిఫరెంట్ లేకుంటే నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. కొంచెమైనా సరే మీరు డిఫరెంట్ అనేది చూస్తారన్నమాట. అంటే మీ హెయిర్ గ్రోత్ మీకు తెలుస్తుంది, 15 రోజుల్లో క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. అప్పుడే మీరు మానేయాలా కంటిన్యూ చేయాలనేది మీరు ఫిక్స్ చేసుకుందరు. ఇప్పుడైతే ఆయిల్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయమని చెప్తాను నేనైతే. మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసండి. ఆయిల్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే వావ్ అన్నట్టే ఉందన్నమాట, అంత బాగుంది. ఇదైతే నేను ఈ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. మీకు చూడడానికి ఏంటంటే సీసాలో బ్లాక్గా కనిపిస్తుంది, కానీ గ్రీన్ కలర్లో ఉందన్నమాట. మేమైతే ఈ ఆయిలే యూస్ చేస్తాం, ఇంకేమీ యూస్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఓన్లీ ఇది ఒకటి యూస్ చేస్తే సరిపోతుంది అనమాట. పొట్టుగా ఉన్న హెయిర్ అయినా సరే పొడవుగా పెరుగుతుంది, ఇది నిజం. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.